ఇక్కడ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇగో బా, దొరికింది రోయ్. ఇగో లేత బొంగులు. వీటి కూర మస్తు ఉంటుంది. మటన్ పనికిరాదు, చికెన్ పనికిరాదు, అట్లా ఉంటుంది వీటి కూర చేస్తే. ఇది ఓన్లీ మన ఆదిలాబాద్ సైడే దొరుకుతుంది.
గుద్దాల పెట్టుకో.
ఇగో చూడు ఏమంటాడు మావాడు. ఇగో ఇన్ని గాను దొరికినాయి ఫ్రెండ్స్. ముగ్గురం అయితే వచ్చినాం ఈరోజు అడవికి అయితే. వర్షం అయితే ఫుల్ కొట్టింది. ఇగో ఇవి సిటీలో దొరుకుతాయారా?
దొరుకుతాయి.
దొరుకుతాయి. సిటీలలో ఎక్కడ దొరుకుతాయరా? మనం అమ్మితే దొరుకుతాయి. ఇవి అమ్మాలంటే ఎంత ఉంటాయి?
ఇదారా, ఏడా దొరుకుతాయి.
చూడండి, మా వాడు తీస్తాడు. తీరా ఒకసారి చూపెట్టు, ఎట్లా తీస్తున్నావు. చూడండి ఫ్రెండ్స్, తీస్తాడు మా బామ్మర్ది గారు అయితే. చూపెట్టారా? ఇగో.
ఇగో గుద్దల పెట్టుకో.
మొత్తం పొగలు పొగలు వెళ్తానే ఫ్రెండ్స్ ఇక్కడ వర్షం పడేసరికి. ఎన్నే దొరికినాయి, ఫుల్ దొరికినాయి. ఇక ఇవాళకైతే రేపు అయితే ఇక కూర అవుతుంది, కూర మంచిగా అవుతుంది. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాంటివి దొరకాలంటే ఓన్లీ వర్షాకాలం అప్పుడే దొరుకుతాయి. ఎండాకాలం దొరకాయి, చలికాలం దొరకాయి.
ఆరోగ్యానికి ఏం
ఆరోగ్యానికి మంచిది. అరే, ఈ లేత బొంగులు అంటే ఏమనుకున్నావు? వీటిలో విటమిన్ 3 ఉంటుంది, విటమిన్ 4 ఉంటుంది, విటమిన్ 5 ఉంటుంది, అన్నీ ఉంటాయి దీంట్లో. ఇవి దొరకాలంటే అడవికి పోవాలి. చూడండి, ఇగో ఇట్లా ఉంటుంది. వీటిని పొట్టు తీస్తాను మా వాళ్ళు.
పొట్టు.
ఇగో.